7వ తేదీ అక్టోబరు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. భక్తుడైనటువంటి యాకోబు ద్వారా అన్ని పరిస్థితుల్లోనూ దేవుని కొరకై నమ్మకంగా జీవించుటను గురించిన ప్రోత్సాహకరమైనటువంటి మాటలు ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. శోధన లేక శ్రమ, పరీక్ష ఇవన్నీ కూడా మన జీవితంలో మనము ఎదుర్కొంటూనే ఉంటాము. అనేకమైన పరీక్షలతో ఈ జీవితం నిండి ఉంటుంది. కానీ ముగింపులో మాత్రం గొప్ప సంతోషాన్ని మనం చూడగలుగుతూ ఉంటాము. ఇక్కడ శోధన అని చెప్పబడినప్పుడు దానికి శోధించబడుట అనే మాట, అలాగే చెడు చేయడానికి ప్రేరేపించబడుట అనేటువంటి మాట, లేక చెడుతో శోధించబడుట అనేటువంటి మాట కూడా చెప్పబడుతూ వచ్చింది. అంటే మనము మన ఆత్మీయ జీవితంలో అనేక రీతులుగా శోధనలకు గురి చేయబడుతూ ఉంటాము, పరీక్షించబడుతూ ఉంటాము. అయితే అన్ని పరీక్షల మధ్యన కూడా, ప్రతి విధమైనటువంటి శోధనల మధ్యన కూడా దేవుని పట్ల మన ప్రేమను, దేవునిపై మనకున్న నమ్మకాన్ని మనము స్థిరంగా కలిగి ఉన్నప్పుడు నిజంగా మనము ఆయనకు చెందిన వారము అని రుజువు చేసుకుంటూ ఉంటాము. కనుక శోధన సమయంలో ప్రభువు కొరకు జీవించుట అనేటువంటి సత్యాన్ని మనము ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. శోధనల మధ్యన, పరీక్షల మధ్యన మన విశ్వాసాన్ని మనం కాపాడుకొనవలసిన వారమై ఉన్నాము. ఇదే అధ్యాయము ప్రారంభపు వచనాలలో మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించును అని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అని చదువుతూ ఉన్నాము. అంటే ప్రతి పరీక్షలోనూ కూడా లేక ప్రతి విధమైనటువంటి పరిస్థితులలోనూ కూడా మనం గుర్తించవలసిన సంగతి ఏమిటంటే, మన విశ్వాసమును పరీక్షించబడుతున్నాము, మన ఆత్మీయత శోధనల ద్వారా పరిశోధించబడుతుంది అనే విషయాన్ని తెలుసుకొని ఆనందించమని లేఖనము ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాము. శోధనను సహించువాడు ధన్యుడు అనే మాట కనిపిస్తూ ఉంది. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, శోధనకు లొంగిపోయేవారు ధన్యులు కాదు, శోధనను సులువుగా జయించే వ్యక్తి కూడా ధన్యుడు కాదు. కానీ శోధనను సహించినప్పుడు మాత్రమే మనము ధన్యతలోనికి ప్రవేశిస్తాము అనేది వాస్తవము. ఇక్కడ ధన్యుడు అనే మాటకు శోధన సహించినప్పుడు మనము ఆశీర్వదించబడతాము అనే సత్యాన్ని గుర్తించాలి. అంటే ప్రియ స్నేహితులారా, ప్రతి విధమైనటువంటి పరీక్షలు కూడా ముగింపులో లేక అంతిమముగా మన జీవితంలో మేలు చేస్తాయి. ఆ సంగతి మనం గుర్తించాలి. యోబుగారి జీవితాన్ని చూస్తే ఆయన చాలా పరీక్షల గుండా తన జీవితాన్ని కొనసాగించారు. అయితే ముగింపులో చూస్తే ఎంత ఆశీర్వాదకరంగా ఆయన జీవితాన్ని గమనించగలము. దీవించే స్థాయిలో, ఇతరులకు ప్రార్థించే స్థాయిలో రెట్టింపు ఆశీర్వాదాన్ని చూడగలిగినటువంటి పరిస్థితుల్లో యోబు జీవితం మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శోధనను సహించే వ్యక్తి ధన్యుడే అనే విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ సహించడము లేక నిలిచి ఉండడము అనేటువంటి మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే పరీక్షల ద్వారా మనము దేవునికి నిజమైనటువంటి వారము అనేది రూఢి చేయబడుతుంది. అవును కదండి. వాస్తవానికి కళ్ళంలో ఉన్నటువంటి ఆ ధాన్యము, ధాన్యముతో పాటుగా నిండి ఉన్నటువంటి పొట్టు, ఇవన్నీ కూడా కలిసే ఉంటాయి. కానీ చాటలో వేసి వాటిని తూర్పారబట్టినప్పుడు అప్పుడు తెలుస్తుంది కదా నిజమైనది ఎంత అనే విషయాన్ని. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మేడగదిలో శిష్యులతో చెప్తూ, సీమోను సీమోను, సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించడానికి కోరుకున్నాడు అని చెప్పారు.
అప్పుడు కాదే తెలిసింది ప్రియులారా, అలా జల్లించబడినప్పుడు, సాతాను చేత శిష్యులు శోధించబడినప్పుడు నిజంగా దేవుని కొరకు నిలిచేవారు ఎంతమంది అనేది రూఢిపరచబడింది. కొన్ని పరీక్షలు ప్రియులారా మన విశ్వాసాన్ని స్థిరపరచడానికి, విశ్వాసాన్ని రుజువు చేసుకోవడానికి మన జీవితంలో అనుమతించబడుతూ ఉంటాయి. కొన్ని పరీక్షలు మన తప్పిదాల వలనే మనము కొని తెచ్చుకుంటూ ఉంటాము. అందుకనే ఇదే అధ్యాయం 13వ వచనం నుండి, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు, కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అని అనకూడదు. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. వింటున్న ప్రియ దైవజనమ, జ్ఞాపకం చేసుకుందా, ప్రతి విధమైన శోధన కూడా మన విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని రుజువుపరచుకోవడానికే వస్తుంది. అయితే అన్ని శోధనలు కూడా దేవుని యొద్ద నుంచి కాదు, కొన్ని మన దురాశలను బట్టి కూడా మనం శోధించబడుతూ ఉంటాము. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి విధమైనటువంటి శోధనలను కూడా ఎదిరించి నిలుచుట ద్వారా దేవుని పట్ల మనకున్న ప్రేమ వెల్లడి చేయబడుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, మనము భయము వలన శోధనను ఎదిరించుట కానే కాదు. చాలాసార్లు చూడండి, కొన్ని శోధనలు భయము చేత తప్పించబడుతూ ఉంటాము. ఒక దొంగ దొంగతనానికి వెళతాడు, ఇలుగా పోలీసులు రావడం చూసి తాను ఆ దొంగతనాన్ని మానేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు తను ఆ దొంగతనాన్ని చేయకుండా ఉండడానికి గల కారణం అతని మనసు మార్చుకున్నందువల్ల కాదు, కానీ పోలీసులు వస్తున్నారు అనే భయము చేతనే. కొన్ని తప్పిదాలు చేయకుండా ఉండడానికి గల కారణం ఎవరో చూస్తున్నారని, ఎవరో వింటున్నారని, లేక ఎవరికో తెలిసిపోతుంది అనేటువంటి భయము చేత. అయితే ప్రియ స్నేహితులారా, శోధనకు చెడు చేత మనము పరీక్షించబడుతున్నప్పుడు, లేక చెడుతో మనము శోధించబడుతున్నప్పుడు దాన్ని మనం జయించడం అనేది భయము చేతనో ఎవరో చూస్తున్నారు అనే ఆలోచన చేతనో కాదు, కానీ నీ దేవుని పట్ల ప్రేమను బట్టి దాన్ని నువ్వు జయించగలిగి ఉండాలి. దేవునితో నీకున్న సంబంధాన్ని బట్టి జయించగలిగి ఉండాలి.
దేవునిలో విశ్వాసముగా జీవించుటను బట్టి జయించగలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా నీవు దేవునిపై ఆనుకున్న అనుభవాన్ని బట్టి జయించగలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యోసేపు జీవితంలో ఆ సత్యాన్ని గమనించగలుగుతూ ఉంటాము. పోతీఫర్ ఇంటిలో ఉన్నప్పుడు పోతీఫర్ భార్య యోసేపు మీద మనసు పెట్టుకుని అతనితో పాపం చేయడానికి చాలా ప్రయత్నం చేస్తూ వచ్చింది. ఒకానొక సందర్భంలో ఆ ఇంటిలో ఎవరూ లేని సమయంలో యోసేపును పట్టుకుని తనతో పాపం చేయమని అడిగినప్పుడు యోసేపు చెప్తాడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని తన యజమానుని భార్యతో అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు చెప్పిన మాటను జాగ్రత్తగా చూడండి. నా యజమానికి నేను భయపడుతున్నాను అని చెప్పలేదు. ఇంకా ఎవరికైనా తెలుస్తుంది అనే మాట కూడా మాట్లాడడం లేదు. నేను దేవునికి వ్యతిరేకంగా పాపం చేయను అని అన్నాడు. అంటే యోసేపు భయం దేవుని భయం. యోసేపుకు పాపం పట్ల అంత అయిష్టత లేకపోతే అసహ్యం ఎందుకు ఏర్పడింది అంటే దేవుని పట్ల అచంచలమైన ప్రేమ కలిగి ఉన్నాడు గనక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని ఎంత ప్రేమిస్తామో పాపాన్ని అంత ద్వేషిస్తాము. ప్రభుని ఎంతగా మనం ఆనుకుంటామో ఈ లోకానికి అంత దూరంగా ఉంటాము. కనుక యోసేపు దేవునితో ఆయనకున్న సంబంధం ఎంత పటిష్టమైనది అని అంటే, ఏ శోధనైనా సరే జయించడానికి, ఏ పరీక్షలోనైనా సరే ప్రభువు కొరకు బ్రతకడానికి ఆయన బలంగా నడిపించగలిగింది. వింటున్న ప్రియ దైవజనమా, అనేకమైన శోధనలకు లోనవుతూ ఉన్నాము. తప్పిదాలు చేయడానికి అనుకూలంగా పరిస్థితులన్నీ మన చుట్టూ ఆవరిస్తూ ఉన్నాయి. మన విశ్వాసములో జారిపోవడానికి, మన ఆత్మీయతలో తప్పటడుగులు వేయడానికి ఎన్నో ప్రలోభాలు సాతాను కల్పిస్తూ ఉంటాడు. అయితే వాటి మధ్యన స్థిరంగా ప్రభువులో నిలిచి ఉంటున్నామా? బలంగా ప్రభు కొరకు జీవించాలి అనేటువంటి ఆ ఆలోచన మన జీవితంలో ఏర్పాటు చేసుకుంటున్నామా? దేవుని పట్ల నమ్మకంగా ఉండగలుగుతున్నామా? ప్రియ దేవుని బిడ్డ, వాక్యంలో యాకోబు పత్రికలోనే వ్రాయబడింది, చదువుకున్న ప్రారంభ వచనంలో, తన్ను ప్రేమించు వారికి ఆయన వాగ్దానం చేశారు అని. అంటే శోధనలో నిలిచి ఉంటున్నాము అనంటే దాని అర్థం మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము. దేవుణ్ణి ఎంత ప్రేమిస్తామో పరీక్షలలో దేవుని కొరకు అంతగా నిలిచి ఉంటాము. కాబట్టి స్నేహితుడా, ప్రియ సహోదరి, ప్రతి విధమైన శోధనలను జయించడానికి ఒకే ఒక్క కారణం ఏమిటంటే దేవుని పట్ల పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండడం. కనుక ప్రభుని ప్రేమించడం నేర్చుకుందాం, పరిశుద్ధతను ప్రేమించడం నేర్చుకుందాం, ప్రభు చిత్తానికి సంపూర్ణంగా అప్పగించడం నేర్చుకుందాం, ప్రభు పైన ఆధారపడడం నేర్చుకుందాం, దేవునికి సంపూర్ణ విధేయత కలిగి ఉండడం నేర్చుకుందాం, విశ్వాస విషయంలో బలంగా స్థిరంగా జీవించడం నేర్చుకుందాం. అప్పుడు ప్రభు చెప్తా ఉన్నారు తన వాక్యంలో, ఆయన అలాంటి వారికి ఒక వాగ్దానం చేస్తున్నారు. ఏంటి ఆ వాగ్దానం అనగా, వారికి నేను జీవ కిరీటాన్ని ఇస్తాను. ఎంత అద్భుతమైన ఆశీర్వాదం అండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, శోధన చూస్తున్నావా? కానీ ముగింపులో ఒక శ్రేష్టమైన వాగ్దానం ఉంది కదా. ఆ వాగ్దానాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఏంటి ఆ వాగ్దానము అంటే, అన్ని పరిస్థితుల్లోనూ కూడా దేవుని కొరకు నువ్వు విశ్వాసములో నిలకడగా జీవించినప్పుడు శాశ్వతమైన జీవితం నీ కొరకు సిద్ధంగా ఉంది. శాశ్వతమైన జీవితం స్థిరంగా ప్రభువులో ఉన్న వారికి ప్రతిఫలంగా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. కనుక పరీక్షించబడుతున్నప్పుడు, శోధనలకు గురి చేయబడుతున్నప్పుడు జాగ్రత్త సుమా, నీవు దేవుని పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నావో వెల్లడి చేసే సమయం అది. నీ విశ్వాస జీవితం ఎంత బలమైనదో నీవు రుజువుపరుచుకునే సమయం అది. దేవునికి విధేయత చూపించే విషయంలో నీవు నేను ఎలా ఉన్నామో చూపించుకునే సమయం అది. కనుక శోధనలకు లొంగిపోకుండా, పరీక్షలకు కృంగిపోకుండా దేవుని పట్ల విశ్వాసంలో, దేవుని ప్రేమించే విషయంలో, దేవునికి విధేయత చూపించే విషయంలో, నిలకడగా దేవునిలో జీవించే విషయంలో మనము స్థిరంగా ఉందాం. దేవునికి మహిమ చెల్లించుదాం. ఆ కృపలో సాగిపోదాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రభువ, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వేకువజామున మీ సన్నిధిలో చిన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు ప్రభువ. మీ మాటల్లో ఉన్న సత్యాన్ని మేము తెలుసుకొనడానికి సహాయం చేయండి. పరీక్షించబడుతున్నప్పుడు, శోధనలకు గురి చేయబడుతున్నప్పుడు మీతో మా ప్రభువ మీలో నమ్మకంగా మీ కొరకు జీవించడం మాకు నేర్పించండి నాయన. మా విశ్వాసాన్ని స్థిరంగా కాపాడుకోవడానికి ప్రభువ, మీ పట్ల మా ప్రేమను వెల్లడి చేయడానికి తండ్రి, మీకు సంపూర్ణంగా విధేయత కనబరచడానికి మాకు సహాయం చేయండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువ. వారి వారి అవసరతలు తీర్చండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు దృష్టిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి పరిస్థితులలో మీ సహాయం ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి నాయన. పరిచర్యలో వాడుకొని నాయన బలంగా నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.